జీవన రహదారిలో నా పెను చీకటి తొలగించు. జీవన రహదారిలో నా పెను చీకటి తొలగించు. నివాళిగా నీ హృదయాన్నే శివబాబా కర్పించు. నివాళిగా నీ హృదయాన్నే శివబాబా కర్పించు. జీవన రహదారిలో నా పెను చీకటి తొలగించు. జీవన రహదారిలో నా పెను చీకటి తొలగించు. ఫలితమేమి లేదురా, ఫలితమేమి లేదురాయి పాడు బ్రతుకు వల చూపెనురా, పాడు బ్రతుకు వల చూపెనురా. ఆత్మవు నీవు అవినాశి, ఆత్మవు నీవు అవినాశి. మరువలేను బాబాను జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు. జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు. నివాళిగా నీ హృదయాన్నే శివబాబా కర్పించు. నివాళిగా నీ హృదయాన్నే శివబాబా కర్పించు. జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు. జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు.
ఓం శాంతి. మురళీ డేట్ 23/10/25. మధురమైన పిల్లలు, మీకు ఈదడం నేర్పించేందుకు బాబా వచ్చారు. అది నేర్చుకోవడం ద్వారా మీరు ఈ ప్రపంచాన్ని దాటి వెళ్తారు. మీకోసం ఈ ప్రపంచమే మారిపోతుంది. ప్రశ్న: ఎవరైతే బాబాకు సహాయకులుగా అవుతారో వారికి తమ సహాయానికి ప్రతిఫలంగా ఏం లభిస్తుంది?
జవాబు: ఏ పిల్లలైతే ఇప్పుడు బాబాకు సహాయకులుగా అవుతారో వారికి అర్ధకల్పం వరకు బాబా సహాయం ఎంతగా లభిస్తుందంటే వారికి ఇంకెవ్వరి సహాయంను లేక సలహాను తీసుకోవాల్సిన అవసరం ఉండదు. వీరు ఎంత ఉన్నతమైన తండ్రి పిల్లలైన మీరు నాకు సహాయకులుగా అవ్వకపోతే నేను ఒంటరిగా స్వర్గ స్థాపనను ఎలా చేయగలను అని అంటారు. ఓం శాంతి. మధురాతి మధురమైన నెంబర్ వారిగా అతి మధురంగా ఉన్న ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలామంది పిల్లలు బుద్ధిహీనులుగా అయిపోయారు. రావణ్ చాలా బుద్ధిహీనులుగా తయారు చేశాడు. బాబా మనల్ని ఇప్పుడు ఎంత తెలివైన వారుగా చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఐసీఎస్ పరీక్షను పాస్ అయితే తాము చాలా పెద్ద పరీక్షను పాస్ అయినట్లుగా భావిస్తారు. ఇప్పుడు మీరు ఇంకెంత పెద్ద పరీక్షను పాస్ అవుతున్నారో చూడండి. మిమ్మల్ని చదివించేందుకు ఎవరో, చదివించేది ఎవరో ఒకసారి ఆలోచించండి. ప్రతి కల్పకల్పము ప్రతి 5000 సంవత్సరాల తర్వాత తండ్రి, టీచర్, సద్గురువులతో పాటు మళ్ళీ కలుస్తాము అన్న నిశ్చయం కూడా ఉన్నది. ఉన్నతోన్నతుడైన తండ్రి ద్వారా ఎంతో ఉన్నతమైన వారసత్వాన్ని పొందుతున్నామని కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. చదువు చెప్పి టీచర్ కూడా తన వారసత్వాన్ని ఇస్తాడు కదా. అలాగే మిమ్మల్ని కూడా చదివించి కొత్త ప్రపంచంలో రాజ్యం చేసేందుకు మీకోసం మొత్తం ఈ ప్రపంచాన్ని బాబా మార్చేస్తారు. భక్తి మార్గంలో ఎంత మహిమ చేస్తారో ఇప్పుడు మీరు వారి ద్వారా మీ వారసత్వాన్ని పొందుతూ ఉన్నారు. ఈ పాత ప్రపంచం మారుతోందని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మేమందరం శివబాబా పిల్లలమని మీరంటారు. పాత ప్రపంచాన్ని కొత్తగా మార్చేందుకు తండ్రి రావాల్సి ఉంటుంది. త్రిమూర్తి చిత్రంలో బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచ స్థాపనను చూపించారు. మరి తప్పకుండా బ్రహ్మముఖ వంశావళి అయిన బ్రాహ్మణ్ బ్రాహ్మణీలు కూడా కావాలి కదా. బ్రహ్మ మాత్రమే కొత్త ప్రపంచాన్ని స్థాపించడు. బాబా ఒక్కరే రచయిత. బాబా వచ్చి యుక్తిగా పాత ప్రపంచాన్ని వినాశం చేయించి కొత్త ప్రపంచాన్ని తయారు చేయిస్తారు.
కొత్త ప్రపంచంలో ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. జనాభాను తగ్గించేందుకు ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ అది ఇప్పుడు తగ్గదు. యుద్ధాలలో కోట్లాది మానవులు మరణిస్తారు. అయినా మనుషుల సంఖ్య తగ్గదు. జనసంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇది కూడా మీకు తెలుసు. మీ బుద్ధిలో విశ్వపు ఆది మధ్యాంత జ్ఞానము ఉంది. మీరు స్వయాన్ని విద్యార్థులుగా కూడా భావిస్తారు. అలాగే ఈదడం కూడా నేర్చుకుంటారు. నావని తీరం చేర్చు అని అంటారు కదా. ఈదడం నేర్చిన వారు చాలా ప్రసిద్ధమవుతారు. ఇప్పుడు మీ ఈత ఎలా ఉందో చూడండి. మీరు పూర్తిగా పైకి వెళ్ళిపోతారు, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. ఇన్ని మైళ్ళ ఆకాశంలోకి పైకి వెళ్ళారు అని వారు చూపిస్తారు. ఆత్మలైన మీరు ఎన్ని మైళ్ళు పైకి వెళ్తారు? అవి స్థూలమైన వస్తువులు కాబట్టే వాటిని లెక్కిస్తారు. కానీ మీది లెక్కించలేరు. ఆత్మలైన మేము మా ఇంటికి వెళ్ళిపోతాము. అక్కడ సూర్యచంద్రులు ఏవీ ఉండవు అని మీకు తెలుసు. అది మన ఇల్లు అని మీకు ఎంతో సంతోషం ఉంటుంది. అది మన ఇల్లు, మనం అక్కడ ఉండేవాళ్ళము. మనుషులు ముక్తిధామంలోకి వెళ్లేందుకు భక్తి చేస్తారు, పురుషార్థం చేస్తారు. కానీ ఎవ్వరూ వెళ్ళలేరు. ముక్తిధామంలో భగవంతుణ్ణి కలుసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. అనేక రకాలుగా కష్టపడతారు. కొంతమంది జ్యోతి జ్యోతిలో కలిసిపోవాలని భావిస్తారు. కొందరు ముక్తిధామంలోకి వెళ్ళాలనుకుంటారు. కానీ ముక్తిధామం గురించి ఎవరికీ తెలియదు. బాబా మనల్ని మన ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చారని మీకు తెలుసు. మధురాతి మధురమైన తండ్రి వచ్చారు. మనల్ని ఇంటికి వెళ్లేందుకు అర్హులుగా తయారు చేస్తారు. ఆ అర్హత కోసం అర్ధకల్పం పురుషార్థం చేసినా అలా అవ్వలేకపోయాము. అలాగే ఎవ్వరూ జ్యోతిలోనూ కలవలేరు. ముక్తిధామంలోకి వెళ్ళలేకపోయారు. మోక్షాన్ని కూడా పొందలేకపోయారు. ఏ పురుషార్థమైతే చేశారో అదంతా వ్యర్థమే. ఇప్పుడు బ్రాహ్మణుల కులభూషణకులైన మీ పురుషార్థం సత్యంగా నిరూపింపబడింది. ఈ ఆట ఎలా రచింపబడి ఉందో చూడండి. ఇప్పుడు మిమ్మల్ని ఆస్తికులు అని పిలుస్తారు. బాబాని గూర్చి ఇప్పుడు మీకు చాలా బాగా తెలుసు. అలాగే తండ్రి ద్వారా సృష్టి చక్రాన్ని కూడా తెలుసుకున్నారు.
ముక్తి జీవన్ముక్తుల జ్ఞానం ఎవరిలోనూ లేదని బాబా అంటారు. అది దేవతల్లో కూడా లేదు. తండ్రిని గూర్చే ఎవ్వరికీ తెలియనప్పుడు మరి వారు ఇంకెవ్వరికి అక్కడికి ఎలా తీసుకెళ్ళగలరు? ఎంతోమంది గురువులున్నారు, అలాగే వారికి ఎంతోమంది అనుచరులు ఉన్నారు. సత్యమైన సద్గురు శివబాబాయే. వారికి చరణాలైతే లేవు కదా. నాకు చరణాలు లేవు, మరి నన్ను ఎలా పూజింపగలరు అని బాబా కూడా అంటారు. పిల్లలు విశ్వానికి యజమానులుగా అవుతూ మరి వారితో నేను పూజలు ఎలా చేయించుకుంటాను? భక్తి మార్గంలో పిల్లలు తండ్రి కాళ్లకు నమస్కరిస్తారు. కానీ వాస్తవంగా తండ్రి ఆస్తికి పిల్లలు అధికారులు, కానీ నమ్రతతో చూపిస్తారు. చిన్నపిల్లలు వెళ్ళి కాళ్ళ మీద పడతారు, కానీ ఇక్కడ మిమ్మల్ని కాళ్ళ మీద పడటం నుండి విముక్తులు చేస్తాను అని బాబా అంటారు. ఈ తండ్రి ఎంత గొప్పవారు! పిల్లలైన మీకు సహాయము సహాయకులు అని బాబా అంటారు. సహాయకులైన మీరు లేకపోతే బాబా స్వర్గస్థాపన ఎలా చేయగలరు? పిల్లలు ఇప్పుడు మీరు సహాయకులుగా అవ్వండి. మళ్ళీ నేను మిమ్మల్ని ఎలా తయారు చేస్తానంటే మీకు ఇంకెవ్వరి అవసరం సహాయము లేకుండా బాబా చేస్తారు. మీకు ఎవరి సలహాను తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ బాబా పిల్లలు సహాయాన్ని తీసుకుంటూ ఉన్నారు. పిల్లలు ఇప్పుడు అశుద్ధంగా అవ్వకండి, మాయతో ఓడిపోకండి, లేకపోతే పేరు అప్రతిష్ట పాలవుతుంది బాబా అంటారు. బాక్సింగ్ జరిగినప్పుడు అందులో ఎవరైనా గెలిస్తే వారిని ఎంతగానో మహిమ చేస్తారు. ఓడిపోయిన వారి ముఖం తెల్లబోతుంది. అలాగే ఇక్కడ కూడా ఓడిపోతారు. ఇక్కడ ఓడిపోయిన వారిని తమ ముఖం నల్లగా చేసుకున్నారు అని అంటారు. తెల్లగా అయ్యేందుకు ఇక్కడికి వస్తారు, కానీ వచ్చి ఏం చేస్తారో చూడండి. తాము చేసుకున్న సంపాదన అంతా పోతుంది. మళ్ళీ మొదటి నుంచి సంపాదించుకోవలసి ఉంటుంది. బాబాకు సహాయయోగులుగా అయ్యి మళ్ళీ ఓడిపోయి పేరుని పాడు చేస్తారు. రెండు పార్టీలు ఉన్నాయి. ఒకరు మాయకు దాసులు, ఇంకొకరు ఈశ్వరునికి దాసులు. మీరు బాబాని ప్రేమిస్తారు. వినాశకాలే విపరీత బుద్ధి అన్న గాయనం కూడా ఉంది. మీ బుద్ధి ప్రీతి బుద్ధి కావనే మీరు బాబా పేరును అప్రతిష్ట పాలు చేయకూడదు.
ప్రీతిబుద్ధి కలిగిన మీరు మాయతో ఎందుకు ఓడిపోతూ ఉన్నారు? ఓడిపోయే వారికి దుఃఖం కలుగుతుంది. గెలిచిన వారికి గెలుపుకు గుర్తుగా చప్పట్లు కొడతారు, గాయనం చేస్తారు. మేము శక్తివంతులైన పిల్లలు అని మీరు భావిస్తారు. మరి ఇప్పుడు మాయను తప్పకుండా జయించాలి. దేహ సహితంగా ఏదైతే చూస్తూ ఉన్నారో దానినందంటినీ మర్చిపోండి, నన్నొక్కరిని స్మృతి చేయండి అని బాబా అంటారు. మాయ మిమ్మల్ని సతోప్రధానుల నుండి తమో ప్రధానులుగా చేసేసింది. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. మాయను జయించి జగత్ జయించాలి. ఇది ఓటమి గెలుపుల సుఖదుఖాల ఆట. రావణ రాజ్యంలో ఓటమిని పొందుతారు. ఇప్పుడు బాబా మళ్ళీ పైసాకు విలువలేని వారిని ఎంతో విలువైన వారిగా చేస్తూ ఉన్నారు. ఒక్క శివబాబా జయంతియే విలువైనది అని బాబా అర్థం చేయించారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ విధంగా లక్ష్మీనారాయణగా విలువైన వారిగా తయారవ్వాలి. అక్కడ ప్రతి ఇంటిలోనూ దీపమాల ఉంటుంది. అందరి జ్యోతి వెలుగుతుంది. పరమాత్మ ద్వారా అందరి జ్యోతి వెలుగుతుంది. బాబా ఎంతో సహజ రీతిగా అర్థం చేయిస్తుంటారు. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు అని ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరు అంటారు. మధురాతి మధురమైన పిల్లలు, మీరు అర్ధకల్పం నుండి భక్తి చేస్తూ వచ్చారు అని బాబా అంటారు. ఏ ఒక్కరు తిరిగి వెనుకకు వెళ్ళలేరు. బాబానే వచ్చి అందరినీ తీసుకువెళ్తారు. మీరు సంగమయుగం గురించి బాగా అర్థం చేయించవచ్చు. బాబా వచ్చి అందరినీ ఎలా తీసుకువెళ్తారు? ప్రపంచంలో ఈ అనంతమైన నాటకం గురించి ఎవరికీ తెలియదు. ఇది అనంతమైన నాటకం. ఈ విషయం కూడా మీరే అర్థం చేసుకుంటారు. ఇంకెవరూ దీన్ని గురించి చెప్పలేరు. ఎవరైనా ఇది ఒక అనంతమైన నాటకం అని అన్నా కానీ దానిని గూర్చి ఎలా వర్ణించగలరు? ఇక్కడ మీరు 84 జన్మల చక్రాన్ని గురించి తెలుసుకున్నారు. పిల్లలు మీరు తెలుసుకున్నారు కాబట్టే మీరు దీనిని స్మృతి చేయాలి. బాబా ఎంతో సహజంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. భక్తి మార్గంలో మీరు ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ వచ్చారు. మీరు ఎంతో దూర దూరాలు స్నానాలు చేసేందుకు వెళ్ళేవారు.
హిమాలయాలలో ఉన్న ఒక సరస్సులో స్నానం చేస్తే దేవతలుగా అయిపోతారు అన్న గాయనం ఉన్నది. ఇక్కడ మీరు జ్ఞానసాగరుల్లో మునిగి మహారాణులుగా అయిపోతారు. ఎవరైనా చాలా సుందరంగా తయారైతే దేవకన్యలా అయిపోయింది అని అంటారు. అలాగే ఇప్పుడు మీరు కూడా రత్నాలుగా అవుతున్నారు. అంతేగాని మనుషులకు ఎగిరేందుకు రెక్కలేమీ రావు. అలా ఎవ్వరూ ఎగరలేరు. వాస్తవానికి ఎగిరేది ఆత్మయే. ఆత్మను ఒక రాకెట్ అని కూడా అంటారు. ఆత్మ ఎంత సూక్ష్మమైనదో చూడండి. ఆత్మలన్నీ ఎప్పుడైతే వెళ్తాయో అది పిల్లలు మీకు సాక్షాత్కారం అవ్వవచ్చు. మీరు బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలరు. మీరు దానిని వర్ణించవచ్చు కూడా. ఏ విధంగా వినాశాన్ని చూడగలుగుతారో, ఆత్మలు గుంపులుగా వెళ్తారో చూసే అవకాశం ఉంది. వాస్తవానికి హనుమంతుడు, వినాయకుడు మొదలైన రూపాలు లేవు. కానీ వారికి ఉన్న భావనానుసారంగా ఆ సాక్షాత్కారాలు జరుగుతాయి. బాబా రూపం బిందువు. మరి వారిని ఏమని వర్ణించగలరు? అతడు చాలా చిన్న నక్షత్ర రూపుడు. అతడిని ఈ కండ్ల ద్వారా చూడలేరు అని కూడా అంటారు. శరీరం ఎంత పెద్దగా ఉంటుంది, దానితో కర్మలు చేయవలసి ఉంటుంది. ఆత్మ ఎంతో చిన్నగా ఉంటుంది, కానీ దానిలో మొత్తం 84 జన్మల చక్రం నిండి ఉంది. తాము 84 జన్మలు ఎలా తీసుకుంటారో ఏ ఒక్క మనిషి బుద్ధిలోనూ లేదు. ఆత్మలో పాత్ర ఎలా నిండి ఉందో చూడండి. ఇది ఒక అద్భుతం. శరీరం ద్వారా ఆత్మనే పాత్ర అభినయిస్తుంది. అది హద్దు నాటకం, ఇది అనంతమైన నాటకం. అనంతమైన తండ్రే వచ్చి పిల్లలకు ఈ నాటకాన్ని పరిచయం చేయిస్తూ ఉన్నారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते। ధారణ: బాబాపై పూర్తి ప్రీతిని ఉంచి సహాయకులుగా అవ్వాలి. మాయతో ఓడిపోయి బాబా పేరుని ఎప్పుడూ అప్రతిష్ట పాలు చేయకూడదు. పురుషార్థం చేసి దేహ సహితంగా ఏదైతే కనిపిస్తుందో దానినంతటినీ మర్చిపోవాలి. ఇప్పుడు మేము శాంతిధామంలోకి సుఖధామంలోకి వెళుతున్నామని లోలోపల ఎంతో సంతోషం ఉండాలి.
బాబా విధేయుడైన శిక్షకునిగా అయి ఇంటికి వెళ్లేందుకు అర్హులుగా చేస్తూ ఉన్నారు. కావున అర్హులుగా సుపుత్రులుగా అవ్వాలే కానీ కుపుత్రులుగా అవ్వకూడదు. వరదానము: ప్రతి సంకల్పము, సమయము, వృత్తి మరియు కర్మ ద్వారా సేవ చేసే నిరంతర సేవాదారీ భవ. ఏ విధంగా తండ్రి ప్రేమనిపిస్తారో, తండ్రి లేకుండా జీవితం లేదు, అలా సేవ లేకుండా జీవితం లేదు. నిరంతర యోగులుగా అవ్వడంతో పాటు నిరంతర సేవాధారిగా అవ్వండి. నిద్రించే సమయంలో కూడా సేవ చేయాలి. నిద్రించే సమయంలో మిమ్మల్ని ఎవరైనా చూసినట్లయితే మీ ముఖము ద్వారా శాంతి, ఆనందం, వైబ్రేషన్స్ అనుభవం చేయాలి. ప్రతి కర్మేంద్రియం ద్వారా తండ్రి స్మృతిని ఇప్పించే సేవను చేస్తూ ఉండండి. మీ శక్తిశాలి వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేస్తూ ఉండండి. కరం ద్వారా కర్మయోగి భవ వరదానాన్ని ఇస్తూ ఉండండి. ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేస్తూ ఉండండి. అప్పుడే నిరంతర సేవాధారి అయ్యి అనగా సేవాయోగ్యులు అని అంటారు. స్లోగన్: మీ ఆత్మిక పర్సనాలిటీని స్మృతిలో ఉంచుకున్నట్లయితే మాయాజీత్గా అవుతారు. అవ్యక్త సూచన: వాణిని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వాణిలో ఏ విధంగా శక్తిశాలుగా అయిపోయారో అలా శాంతి శక్తిలో కూడా అభ్యాసీలుగా అవుతూ ఉండండి. ముందు ముందు వాణి లేక స్థూల సాధనాల ద్వారా చేసే సేవకు సమయం లభించదు. అటువంటి సమయంలో శాంతి శక్తి సాధనం అవసరమవుతుంది. ఎందుకంటే అది ఎంతో మహాశక్తిశాలిగా అవుతుంది. అంతగానే అది అతి సూక్ష్మంగానూ అవుతుంది. కాబట్టి వాణి కంటే శుద్ధ సంకల్పాలు సూక్ష్మమైనవి. సూక్ష్మము యొక్క ప్రభావము శక్తిశాలిగా ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.
ఈశ్వరుడే సద్గురువు, ఈశ్వరుడే సద్గురువు, ఇలలో మనకు తండ్రి అతడు, ఇలలో మనకు తండ్రి అతడు, సర్వ సంబంధాలలో అతడేలే, సర్వ సంబంధాలలో అతడేలే. మధురాతి మధురం జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు, జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు. నివాళిగా నీ హృదయాన్నే శివబాబా కర్పించు, నివాళిగా నీ హృదయాన్నే శివబాబా కర్పించు. జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు, జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు. వృధా చేయకోయి సమయం, వృధా చేయకోయి సమయం, తెలిసి తెలిసి ఇహ బంధంలో, తెలిసి తెలిసి ఇహ బంధంలో జ్ఞానమొక్కటే చేర్చునురా, జ్ఞానమొక్కటే చేర్చునురా. శివబాబా సన్నిధికి జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు, జీవన రహదారిలోన పెను చీకటి తొలగించు.